అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే రావడం అయితే జరిగింది. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉండి మరింత మోటివేషన్తో మంచి కంటెంట్ అనేటువంటిది అందివ్వడానికి అవకాశం ఉంటుంది. పొద్దుగానే లేచి 5 నుంచి 6 న్యూస్ పేపర్లు ఎతికితేనే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తించి మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్తో పాటు ఫ్రీ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ DSCకి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో షేర్ చేయడం అయితే జరుగుతున్నది. గత 5 సంవత్సరాల నుంచి ఈ సర్వీస్ అనేటువంటిది అయితే అందిస్తున్నాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి జాయిన్ చేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందే ప్రయత్నం చేయండి. అక్కడే దాని కిందే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. యాప్లో కూడా చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉన్నది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డైరెక్ట్గా మీరు ప్లేస్టోర్లో శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొట్టేసినా కూడా వచ్చేస్తుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం కనుక చూసుకుంటే 20,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నిన్న ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి గెజిట్ అనేటువంటిది రావడంతో ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ప్రక్రియ అనేటువంటిది ఖచ్చితంగా మనకు మొదలవుతున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇన్ని రోజులు అదే అడ్డంకిగా ఉన్నటువంటి సందర్భంలో జాబ్ క్యాలెండర్కి సంబంధించి అమలుకైతే బ్రేక్ అయితే పడింది. ప్రజెంట్ అయితే ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే లేదు. నెలాఖరులోగా 20,000 ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు అనేటువంటివి వస్తాయి అనేటువంటి అంశం నేను రెగ్యులర్గా మిమ్మల్ని అలర్ట్ చేస్తూనే ఉన్నాను. కాబట్టి ఇలాంటి సందర్భం వచ్చినటువంటి సందర్భంలో కనుక చూసుకుంటే ఇక నోటిఫికేషన్లు వస్తే ఒకేసారి వస్తూ ఉంటాయి కాబట్టి మీకు ఇబ్బంది అనేటువంటిది అవుతుంది అనేటువంటి ఉద్దేశంలో రెగ్యులర్గా మీకు వార్న్ చేస్తూనే ఉన్నాం. కాబట్టి అయినప్పటికీ కూడా కొంతమంది నెగ్లెక్ట్ చేసినా కూడా టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం వల్ల మళ్ళీ దారిలో పడ్డారు. ఇకనైనా మీరు సీరియస్గా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీకు విజయం రావాలి అంటే కసి ప్లస్ కృషి ప్లస్ ఓపిక అనేటువంటిది ఉంటే కనుక ఖచ్చితంగా వాటి is equal to విజయం అనేటువంటిది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చదివేటువంటి ప్రతి అంశాన్ని అవగాహనతో నేర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా రెగ్యులర్గా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. 55,000 ఖాళీలను గుర్తించినటువంటి ప్రభుత్వం సెక్రటేరియట్లో మంత్రి దామోదర చిట్చాట్ రాష్ట్రంలో 55,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఖాళీలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందని, ఈ నెలాఖరులోగా దాదాపు 15 నుంచి 20,000 ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు విడుదలవుతాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ దామోదర్ రాజ నరసింహ గారు అయితే స్పష్టం చేసిండ్రు. సెక్రటేరియట్లో సోమవారం మీడియాతో చిట్చాట్ చేశారు. నేడు జరిగేటువంటి సబ్ కమిటీలో శాఖల వారీగా ప్రభుత్వ లెక్కలైతే తీయనున్నదని వివరించడం అయితే జరిగింది. ఈ అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి మొత్తంగా 55 ఉద్యోగాలను మనం మొన్న నుంచి చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ప్రజెంట్ ఈ మంత్ ఎండింగ్ లోపే మనకు 20,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు అయితే వస్తాయి అనేటువంటి అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. నేడు జరిగేటువంటి సబ్ కమిటీలో శాఖల వారీగా లెక్కలు అయితే ప్రభుత్వం అయితే లెక్కలు తీసుకున్నదని తెలిపారు. ఆరోగ్య శాఖలో కనుక చూసుకుంటే 5,000, ఆర్టీసీలో 3,000, దాని తర్వాత ఇప్పటికే గుర్తించడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీలో కనుక చూసుకుంటే 14,000 ఖాళీలు కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ సమావేశం అనంతరం నెలాఖరు వరకు కనుక చూసుకుంటే ప్రభుత్వం నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వనుంది అని వెల్లడించడం జరిగింది. 2026 జనాభా లెక్కల తర్వాత ఎస్సీ జనాభాలకు అనుగుణంగా ఎస్సీల రిజర్వేషన్లు పెంచడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని మంత్రి చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఈ రిజర్వేషన్ల ప్రకారమే రాబోయేటువంటి రోజుల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఉద్యోగాలు భర్తీ జరుగుతున్నది అని జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు రానున్నాయి. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఉద్యోగాలను సాధించుకునేందుకైతే యువత సిద్ధంగా ఉండాలని, ఇప్పటికే ఇచ్చినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లకు వర్గీకరణ వర్తించదని స్పష్టం అయితే చేయడం అయితే జరిగింది. అంటే ఇప్పటి నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్లకు కనుక చూసుకుంటే వర్గీకరణ అనేటువంటిది అయితే అమలవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. ఈ నెలాఖరులో అంటే 15 నుంచి 20 వేల వరకు అయితే మనకు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు అనేటువంటి వస్తాయి అనేటువంటి అంశం. ఇక్కడ 18,000 పోస్టుల వరకు అయితే ఖచ్చితంగా మనకు రావడానికి అవకాశం ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేశారు. గత 7 నెలలుగా నిలిచిపోయినటువంటి ప్రక్రియ ఎస్సీ వర్గీకరణ చట్టం కోసం ఆపేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు క్లియరెన్స్ రావడంతో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయాలనే నిర్ణయం, వివిధ ప్రభుత్వ శాఖల్లో వేలల్లో భర్తీ కానున్నటువంటి ఉద్యోగాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. కొన్ని నెలలుగా నిలిచిపోయినటువంటి నోటిఫికేషన్ల ప్రక్రియ ఒక్కొక్కటిగా మొదలుగా అన్నది. ఎస్సీ వర్గీకరణ చట్టం రావడంతో జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం రీషెడ్యూల్ చేయనున్నది. దీంతో గ్రూప్ 1, 2, 3, 4 పోస్టులతో పాటు పోలీసు, గురుకులకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ బోర్డుల నుంచి కూడా నోటిఫికేషన్లు అనేటువంటివి వెలువడున్నాయి. అయితే ఎప్పుడు ఏ పరీక్షలు నిర్వహించాలనేటువంటి దానిపైన రాష్ట్ర ప్రభుత్వం మరోసారి స్పష్టత అయితే ఇవ్వన్నది. ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించి గురుకులతో పాటు డిఎస్సికి సంబంధించినటువంటి ఖాళీలు అనేటువంటి అంశాలను కూడా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి, సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అప్డేట్లోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. ఇక్కడ చూసుకుంటే మన శ్రీ సాయి ట్యుటోరియల్కి సంబంధించినటువంటి పేపర్ 1కి సంబంధించినటువంటి 50 రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటి లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా సోషల్కి సంబంధించి పేపర్ 2 వాళ్ళకి సంబంధించి కూడా టెస్ట్ సిరీస్ అనేటువంటిది అయితే లాంచ్ చేయడం జరిగింది. మన యాప్ అనేటువంటిది ఓపెన్ చేసుకొని ఓటీపీ ద్వారా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేసి, కొత్త వాళ్ళైతే కనుక పాత వాళ్ళకంటే ఐడియా ఉంటుంది, ఓటీపీ అనేటువంటిది వస్తుంది మీకు డైరెక్ట్గా. అందులో లాగిన్ అయిపోయిన తర్వాత ఆల్ టెస్ట్ సిరీస్ పైన కింద కనుక చూసుకుంటే రెండు ఐకాన్లు కనిపిస్తాయి, ఆల్ టెస్ట్ సిరీస్, దాని తర్వాత TG TET DSC అని ఈ రకంగా లెఫ్ట్ సైడ్ ఇటు రైట్ సైడ్ అయితే ఉంటాయి. వాటిలో ఏ దానిలో క్లిక్ చేసినా అన్నీ కూడా మీకు క్లియర్గా కనిపిస్తాయి. అక్కడ మీకు కావాల్సినటువంటి దాన్ని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్వాలిటీగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాలను బేస్ చేసుకొని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని చాలా అందరికీ అందుబాటులో ఉండే విధంగానే మీకు ఈ టెస్ట్ సిరీస్లు అనేటువంటివి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఎస్ఏ సోషల్కి సంబంధించి, అదేవిధంగా పేపర్ 1కి సంబంధించినటువంటి, పేపర్ 2కి సంబంధించి, ఎస్ఏ సోషల్కి సంబంధించి.
టెస్ట్ సిరీస్లు అనేటువంటివి అందుబాటులో ఉన్నాయి. యాప్ యొక్క లింక్ అనేటువంటిది మీకు కామెంట్ సెక్షన్లో ఇక్కడ నేను పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ కనుక చూసుకుంటే ప్లే స్టోర్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేటువంటి దానిలో చూసుకోవచ్చు. అక్కడ అందులో మీకు డెమో టెస్టులు, దాని తర్వాత సిలబస్ షీట్ అనేటువంటిది అయితే మీకు అందుబాటులో ఉన్నది. వాటిని చూసి నచ్చితేనే అందులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఒక రోజులో చదవడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలనే మీకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరీ ఎక్కువగా ఇచ్చేసి ఇబ్బంది పెట్టడం అనేటువంటిది కాకుండా ఖచ్చితంగా ఆ రకంగా మీకు చాలా క్వాలిటీగా శాస్త్రీయంగా తయారు చేయడం అయితే జరిగింది. కాబట్టి షెడ్యూల్ అనేటువంటిది మీకు నచ్చితే యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్లో పూర్తి సమాచారం అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఇందుకోసం మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం 2024-25 కోసం ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో మొత్తం 20 నోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రణాళిక అయితే వేసింది. అయితే సుప్రీంకోర్టు 2024లో ఆగస్టు 1న తీర్పు తర్వాత షెడ్యూల్ కులాలకు సంబంధించి ఉపవర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త జాబ్ నోటిఫికేషన్లు నిలిపివేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. దాని తర్వాత ఇప్పుడు కనుక చూసుకుంటే మనకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం అనేటువంటిది క్లియర్ అయింది కాబట్టి ఈ నెలాఖరులోగా 2 నోటిఫికేషన్ మహిళా శిక్షణ సంక్షేమ శాఖలో కనుక చూసుకుంటే 14,236 అంగన్వాడీ, హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టులు అనేటువంటివి అయితే రానున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసుకోవచ్చు. ఇక ఆర్టీసీలో కనుక చూసుకుంటే 3,000 పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి ప్రభుత్వం అయితే అనుమతి వచ్చినట్లయితే దీనికి సంబంధించిన అంశం అయితే చూడొచ్చు. ఇక మిగిలినటువంటి ఏప్రిల్లో కనుక చూసుకుంటే ఇదంతా కూడా ఉండే మళ్ళీ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ని కూడా రీషెడ్యూల్ అనేటువంటిది చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనకు క్లియర్గా చూస్తున్నది కాబట్టి తెలుస్తున్నది. కాబట్టి ఇక్కడ సీరియస్గా మీరు ప్రిపేర్ అవ్వండి, అనవసరమైన అంశాల గురించి మీరు ఆలోచించకండి. మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది నిరంతరంగా కొనసాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఆర్టీసీలో కనుక చూసుకుంటే 3,038 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి. ఈ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామన్న ఎండి సజ్జనారు అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఆర్టీసీలో 3,038 పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. ఆ సంస్థ ఎండి సజ్జనారు తెలిపారు. ఈ నియామకాల్లో కనుక చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పారు. సోమవారం ఆర్టీసీ ఆధ్వర్యంలో కళాభవన్లో జరిగినటువంటి అంబేద్కర్కి సంబంధించినటువంటి జయంతి కార్యక్రమాల్లో సజ్జనార్ అయితే పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ సమస్యలు ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిందని పేర్కొన్నారు. ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాలను రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇందులో కనుక చూసుకుంటే మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, మళ్ళీ గ్రూప్ 2కు సంబంధించి ఈ రకంగా మనకు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్లు అనేటువంటివి అయితే రానున్నాయి అతి త్వరలో. క్లియర్గా మనం అయితే చూడొచ్చు. ఇందులో క్లియర్గా మనకు మెన్షన్ చేసే రీనాల్లో కనుక చూసుకుంటే గ్రూప్ 1 ప్రకటన జారీకి పోస్టులను ప్రభుత్వం గుర్తిస్తున్నది. గురుకుల ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు భారీగా ఉన్నాయి. ప్రస్తుత గత గురుకుల నియామకాల్లో దాదాపుగా 2000 పోస్టులు బ్యాక్లాగ్గా మారాయి. గ్రూప్ 1 స్థాయి, గ్రూప్ 4కు సంబంధించిన స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీసు విభాగంలో కూడా భారీగా ఖాళీలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాల అంచనా అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. నెక్స్ట్, నేటి నుంచి టెట్ దరఖాస్తుల స్వీకరణ, జూన్ 15 నుంచి 30 వరకు పరీక్షలు, జూలై 22 ఫలితాలు అనేటువంటి అంశం తెలంగాణలో నేటి నుంచి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటి దానికైతే దరఖాస్తులను స్వీకరించున్నారు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ ఈ నెల 11న ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. నేటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తులను అయితే స్వీకరించడం ప్రారంభించనున్నారు. ఆన్లైన్లో దరఖాస్తులను ఈ నెల 30 వరకు స్వీకరించున్నారు. పేపర్ 1, పేపర్ 2కు సంబంధించి 750 కాగా ఫీజు అనేటువంటిది ఒక్కొక్క దానికి సపరేట్గా రెండు పేపర్లు రాయాలనుకుంటే 1000 రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. జూన్ 15 నుంచి 30 వరకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది అయితే నిర్వహిస్తున్నారు. టెట్ దరఖాస్తుల ప్రక్రియ కనుక చూసుకుంటే మనకు మొదలైనటువంటి అంశాన్ని అంటే ఈ రోజు నుంచి అయితే మొదలవుతుంది. దీనికి సంబంధించి కంప్లీట్ షెడ్యూల్ అనేటువంటిది అయితే ఇచ్చారు. దాని తర్వాత ఫీజు కూడా తగ్గించాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. 200 నుంచి 750కి చేరినటువంటి పరీక్ష ఫీజు ఉపాధ్యాయులుగా ఉద్యోగం సంపాదించాలంటే అందుకు అర్హతగా టెట్టుని ప్రారంభించినటువంటి 2011 నుంచి 2017 వరకు టెట్ ఫీజు 200గా కొనసాగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నిర్ణయించిన ఫీజునే తెలంగాణ రాష్ట్రం 2017 వరకు కొనసాగించింది. ఆ తర్వాత 2022లో టెట్ ఫీజుని 300కు పెంచగా 2023లో దాన్ని కాస్త 400కు పెంచారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరీక్షలను ఆన్లైన్లో ద్వారా నిర్వహించడంతో ఈ రకంగా 2024లో మార్చిలో జారీ చేసిన టెట్ నోటిఫికేషన్లో ఒక్కో పేపర్కి 1000 రూపాయలు వసూలు చేశారు. రెండు పేపర్లు రాస్తే 2000 చెల్లించాలని నిర్ణయం తీసుకున్నారు. టెట్ పరీక్ష ఫీజు పెంపైన అభ్యర్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేయగా ప్రభుత్వం మరొక టెట్కి సడలింపు ఇస్తామని ప్రకటించింది. 2024 నవంబర్లో నోటిఫికేషన్ అనేటువంటి సడలింపు ఇచ్చారు. 2024 మేలో జరిగిన టెట్ రాసినటువంటి అందరికీ కూడా నవంబర్ టెట్ అప్లికేషన్ ఫ్రీగా తీసుకోగా మిగిలినటువంటి వారికి మాత్రం ఒక పేపర్కు 750, రెండు పేపర్లు రాస్తే కనుక 1000 రూపాయల ఫీజుగా ఇప్పుడు విడుదల అయిన టెట్కి అయితే సుమారు 2.7 లక్షల మంది అయితే 70 లక్షల మంది అంటే 2,70,000 మంది వరకు అయితే నుంచి 3 లక్షల వరకు అప్లికేషన్స్ అయితే వచ్చేటువంటి అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఫీజు అనేటువంటిది ఇంకా తక్కువగా ఉంటే బాగుండు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ అభ్యర్థులు అయితే వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ దూర ప్రాంతాలకు వెళ్ళి ఎగ్జామ్స్ అనేటువంటివి రాయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ రకంగా కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది అనేటువంటి అంశం అయితే అభ్యర్థులు అయితే వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా టెట్లో లోపాలని కూడా సరిచేయాలి. టెట్ పరీక్షలో ఉన్నటువంటి కొన్ని లోపాలు ప్రభుత్వం సరిచేయాలని డీఈడీబీడీ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి కోరారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక్కడ టెట్ పేపర్ 2 బయాలజీలో గణితము సబ్జెక్ట్ ఇవ్వడం వల్ల బయాలజీ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారని భాషా పండితులకు స్పెషల్ టెట్ నిర్వహించాలని కోరారు. పేపర్ 1కు సంబంధించి 1 to 8 8వ తరగతి లోపు, పేపర్ 2కు సంబంధించి పరిధి 10వ తరగతి లోపే ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే మీడియాతో మాట్లాడినటువంటి సందర్భంలో ప్రస్తావించడం అయితే జరిగింది. ఈ అంశాలపైన కూడా అన్నతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా వీటిపైన కూడా రిప్రజెంటేషన్ అనేటువంటిది వెళ్తుంది. దీనిపైన ఫీజుకి సంబంధించిన అంశం పైన ఇంకేమైనా లోపాలుంటే సవరించాలి అనేటువంటి అంశం పైన కూడా ఖచ్చితంగా ఈ మధ్యలో రిప్రజెంటేషన్ అనేటువంటిది వెళ్తుంది. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ ప్రజెంటే ఈ మార్పులు అయితే జరగకపోవచ్చు, కానీ నెక్స్ట్ ఈ అంశాలు ప్రభుత్వం దృష్టికి వెళ్తే కనుక నెక్స్ట్ నుంచి అయినా దీనికి సంబంధించి మార్పులు మనకు కనిపించేటువంటి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది.
మరో విన్నపం ఏంటంటే తొందరపడి మీరు తప్పు చేయకుండా, అంటే కంగారు పడి తొందరలో మీరు అప్లై చేసేటువంటి సందర్భంలో తప్పులు చేసుకుంటూ మీరు ఏం చేయండి అంటే తప్పులు లేకుండా మీరైతే ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా స్టార్ మార్క్ ఉన్నటువంటి అంశాలు ఉంటాయి కదా, ఆ స్టార్ మార్క్ ఉన్నటువంటి నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, జెండర్ కానీ అవన్నీ కూడా క్లియర్గా మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత 1కి 2 సార్లు ప్రివ్యూ అనేది చూసుకున్న తర్వాతనే సబ్మిట్ చేయండి. ఈ రోజు నుంచి మీకు స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి అప్లికేషన్ ఎలా చేయాలి అనేటువంటి వీడియోను కూడా మీకు ఖచ్చితంగా అందిస్తాను. కాబట్టి ఆ రకంగా చూసిన తర్వాత ఎలాంటి తప్పులు లేకుండా మీరు అప్లై చేయండి. లేదంటే మీకు యూట్యూబ్లో కూడా మిగిలినటువంటి వీడియోస్ అందుబాటులో ఉంటాయి కాబట్టి వాటిని చూసి తప్పులు లేకుండా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఆ తప్పులు చేసారనుకోండి మళ్ళీ దానికి ఎడిట్ ఆప్షన్ రాకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి జాగ్రత్తగా మీరు తప్పులు లేకుండా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ అంశాన్ని గుర్తించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ అనేటువంటి చూసాము. Okay friends, bye, take care, జై హింద్.